మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
హన్మకొండ జిల్లాలో ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రెండవ రాష్ట్ర మహాసభలు ముప్పైవ తారీఖు నాడు హరిత కాకతీయ హోటల్ హన్మకొండలో జరిగినవి. టీడబ్ల్యూజేఏకి చీఫ్ గెస్ట్గా మాజీ MP Sitaram Naik, Kashiram Naik, Veeranna Naik, Sambaiah Naik, working president Balaji Naik, organiser మరియు ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ వెంకన్న నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నేను మాట్లాడేది ఏముంది, ఉన్నటువంటి పెద్దలు ఏది అధ్యక్షునితో సహా ముఖ్య అతిథుల వరకు మాట్లాడవలసిన విషయాలన్నీ మాట్లాడారు. దీన్ని అంటారు అకల్ బంద్కి హిసారా కాఫీ అట. అకల్ బంద్కి హిసారా కాఫీ అన్నారు. ఏదైనా వాళ్ళు ఇట్లా అకల్ ఇట్లా చెప్తే హిసారా కాఫీ, ఆ హిసారాతోనే మనం ముందుకెళ్ళాలి. మాట్లాడిన దాంట్లో ఈ కార్యక్రమ అంటే తెలంగాణ రాష్ట్ర విలేకరుల రెండవ మహాసభ, గిరిజన విలేకరుల రెండవ మహాసభ. ఆ సభ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దీనికి ఒక టీం గత ఐదు ఆరు రోజుల నుంచి అంటే విరామం లేకుండా పాపం రాత్రి పగలి చాలా ప్రదేశాల నుంచి రాష్ట్రం అంతా మన గిరిజన విలేకరులు వస్తారు. వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకు మంచి వసతి కల్పించాలి, లేదా వాళ్ళు విన్నది ఇది రాష్ట్ర ముఖ్యమంత్రికి పోవాలని అడిగితే మనం ఎన్ని మాట బాబు ఏయ్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.